Welcome to our channel. కొన్ని రాశుల వారికి అనుకూలమైన యోగాలు పాక్షిక చంద్రగ్రహణం నుంచి రాబోతూ ఉన్నాయి. మీన కన్య రాశిలో సంభవించే పాక్షిక చంద్రగ్రహణం వల్ల వృషభం, మిథునం, కర్కాటకం, తుల, మకర, కుంభరాశుల వారికి ఉద్యోగంలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. వీరి యొక్క కలలు నెరవేరుతాయి. విదేశీ అవకాశాలు, మంచి పెళ్లి సంబంధాలు కుదరటము జరుగుతూ ఉంటుంది. ఎన్నో శుభవార్త పరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశుల వారికి ఎన్నో యోగాలు వస్తాయి. వృషభం, మిథునం, కర్కాటకం, తుల, మకర రాశుల వారికి ఈ నెల 13న చోటు చేసుకోబోతున్న హోలీతో మొదలు కాబోతున్నటువంటి రాశుల వారికి అదృష్టం ఏప్రిల్ 15 వరకు ఊహించిన యోగాలు రాబోతున్నాయి. ఈ నెల 15, 16 తేదీల్లో మీన కన్యరాశిలో సంభవించబోతున్న పాక్షిక చంద్రగ్రహణం కూడా ఈ యొక్క యోగాలకు చాలా వరకు కారణమవుతుంది. ఈ గ్రహణం భారీ రీతిలో కనిపించే అవకాశం లేనప్పటికీ జ్యోతిష శాస్త్రం ప్రకారం దీని యొక్క ప్రభావం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. మిథునం, కర్కాటకం, తుల, కుంభరాశుల వారికి పాక్షిక చంద్రగ్రహణంతో అనేక శుభవార్తలు రాబోతున్నాయి. వృషభ రాశి వారికి రాజయోగాలకు కారకుడైన చంద్ర రాహువులు పరస్పరం వీక్షించడం వలన అనేక విధాలుగా శుభయోగాలు పెట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉద్యోగంలో ఉన్నత చదువులు సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో కొంతలు తొక్కుతాయి. నిరుద్యోగులకు ప్రతిష్టాత్మక కంపెనీల నుంచి ఆఫర్లు వస్తాయి. తండ్రి కారణంగా సంపద పెరుగుతుంది. ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. ఆదాయం బాగా వృద్ధిలోనికి వస్తుంది. మిథున రాశి వారికి కూడా చతుర్థ దశమ స్థానాల మీద గ్రహణ ప్రభావం పడినందువల్ల ఉద్యోగ జీవితంలో అనేక శుభపరిణామాలు వస్తాయి. ఉద్యోగంలో పదోన్నతులు వస్తాయి. అంచనాల మించి జీతభత్యాలు పెరుగుతాయి. సమర్థతకు పనితీరుకు మంచి గుర్తింపు వస్తుంది. ఉద్యోగాల్లో బాగా డిమాండ్ పెరుగుతుంది. ఉద్యోగ వ్యాపారాలు అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. కర్కాటక రాశి వారికి 3, 9 స్థానాల్లో గ్రహణం చోటు చేసుకోవడం వల్ల విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకున్న నిరుద్యోగుల కల్లా నెరవేరుతుంది. తండ్రి వైపు నుంచి సంపద వస్తుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. ఆస్తి వివాదాలు తొలగిపోతాయి. తులారాశి వారికి 6వ స్థానంలో రవిచంద్ర పరస్పర వీక్షణ ఏర్పడుతుంది. అనేక సమస్యలు వివాదాల నుంచి విజయవంతంగా బయటపడతారు. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఆర్థిక సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. అనారోగ్యాల నుంచి కోలుకుంటారు. ఆదాయ వృద్ధిలోనికి వస్తుంది. మకర రాశి వారికి తృతీయ నవమ స్థానంలో చంద్రగ్రహణం సంభవించబడడం వల్ల దాదాపు పట్టిందల్లా బంగారమే. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో అధికార యోగం ఉంది. వృత్తి వ్యాపారాల లాభాలు అంచనాలకు మించుతాయి. తండ్రి వైపు నుంచి ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో ప్రేమలో పడతారు. కుంభరాశి వారికి కూడా దశమ స్థానంలో ఈ యొక్క అద్భుతమైనటువంటి మార్పు ఈ రాశుల వారికి అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతుంది. వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.